Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన మాదాసు రాజమల్లు, నిక్ నేమ్ వచ్చేసి బాబు అనే వ్యక్తి అరవై సంవత్సరాలుగా వేములవాడలో పాములు పడుతూ ప్రజలను రక్షిస్తున్నాడు.
నా పేరు మాదాస్ రాజమల్లు, నిక్ నేమ్ బాబన్న. అయితే కొన్ని సంవత్సరాలుగా నేను పాములు పడతా, ఏ పామైనా పడతా. నాగపాము కానీ, జేరిపోతు కావచ్చు, కొండ సిలువలు కావచ్చు, తాడుజేరి కానీ, ఏ ఎరిజలు, రక్త పెంజర ఇదివరకు పట్టినాయి అన్నీ తీసుకుపోయి మళ్ళీ వదిలిపెట్టేస్తా బయట జంగలలో. అంతే. అన్నం తిని పడుకున్నా. మూడున్నర నాలుగు గంటల ప్రాంతానికి ఒక ఫోన్ వచ్చింది. ఆమె ఎవరు అంటే ఇక్కడ దగ్గరే షాపులో పోయిందట. చాలామంది చూస్తుండగానే ఆ షాప్లో వచ్చిందట. ఆమె వచ్చి ఇట్లా సంగతి అన్న పాము వచ్చింది అంటే పోయి అలా సామాన్ అంతా బయట తీసి పట్టుకపోయి మళ్ళీ తీసుకుపోయి నాంపల్లి గుట్టకు విడిచిపెట్టి వచ్చిన. అంతే.
అంటే మీరు ఈ ఇట్లా పాములు ఎక్కడైనా ఉన్న ఫోన్ ద్వారా సమాచారం ఇస్తే మీరు వెళ్తారా?
ఎవ్ ఎవ్వరు ఫోన్ చేసినా అడ్రస్ చెప్తే పోతా, పట్టుకొత్తా.
అంటే ఏమన్నా ఛార్జ్ తీసుకుంటారా?
వాళ్ళు ఇస్తే తీసుకుంటా, లేకపోతే లేదు. జబర్దస్త్ అయితే ఏం లేదు, ఖచ్చితంగా అదే పోతా. నైట్ కానీ డే కానీ ఏ టైం అయినా పోతా.
వేములవాడ పట్టణంలో బాబు అనే వడ్రంగి వృత్తి పనిలో ఉపాధి పొందుతూ జీవిస్తున్న వ్యక్తి గత అరవై సంవత్సరాలుగా వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో పాములను పట్టుకుంటూ ప్రజలకు హాని లేకుండా చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇటీవల అంటే నిన్నటి రోజు rajanna sircilla జిల్లా వేములవాడ రాజన్న ఆలయానికి అతి సమీపంలోని ఓ షాపులో పాము దూరిందనే సమాచారం రావడంతో చాకచక్యంగా వెళ్ళి ఆ నాగుపామును పట్టుకొని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలేశారని చెప్తున్నాడు. అసలు ఎలాంటి ప్రాణాపాయం జరగకుండా గత అరవై సంవత్సరాలుగా తన ఈ పాములు పట్టుతూ చాలామంది ప్రాణాలు సైతం కాపాడాడని చెప్తున్నాడు. ఎవరికైనా తమ తమ ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రమాదకరమైన విషసర్పాలు, పాములు ఉంటే తమకు సమాచారం అందిస్తే వాటిని సురక్షితంగా పట్టుకొని అటవీ ప్రాంతాల్లో వదిలేస్తానని చెప్తున్నాడు. News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.